హిందూ దేవతల ఆయుధాలు ఏమిటో మీకు తెలుసా? హిందూ దేవతల ఆయుధాలు చాలా శక్తివంతమైనవి. విష్ణువు చక్రాయుధం, సుదర్శన చక్రం, శత్రువులను నశింపజేసే శక్తిమంతమైన ఆయుధం. శివుడు త్రిశూలం, ఇది సృష్టి, స్థితి, లయలను సూచిస్తుంది. బ్రహ్మ ఓ కమల పుష్పం, జ్ఞానస్వరూపమైన వేదాలు. ఇంద్రుడు వజ్రాయుధం, ఇది మెరుపు బలంతో ఉండే ఆయుధం. సూర్యుడు అరుణరథం, ఇది ఏడుగురు గుర్రాలతో నడుస్తుంది. హనుమంతుడు ఓ గద, అమోఘమైన బలంతో శత్రువులను నాశనం చేస్తుంది. దుర్గాదేవి లాయల ఆయుధాలు, ఉగ్రంగా 8 భుజాలతో ఆయుధాలను ధరిస్తారు. ఇవి కేవలం కొన్ని మాత్రమే. ప్రతి దేవతకు తన శక్తిని సూచించే ప్రత్యేక ఆయుధముంటుంది. మీకు పార్ట్ 2 కావాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే Aditya Stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.